ఈనాడు అనేటటువంటి ఒక రోతనాడు పత్రిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక శనిలాగా దాపురించింది. నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ఆంధ్రప్రదేశ్లో ప్రజల మీద విషం చిమ్మటమే ఏకైక లక్ష్యంగా వాళ్ళు వెళ్తూ ఉన్నారనేది మనకి ప్రతిరోజు కనపడతానే ఉంది. నిన్న ఒక వార్త రాసి అడ్డంగా ఇరుక్కుపోయారు. మళ్ళీ దాన్ని కవర్ చేయడానికి సిగ్గు లేకుండా ఈరోజు ఇంకొక వార్త కూడా రాశారు. ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదో లిక్కర్లో కుంభకోణం జరిగిందని ఒక తప్పుడు కేసు పెట్టి, ఆ తప్పుడు కేసుకు సంబంధించి ఎవరి మీద బుద్ధి పుడితే వాళ్ళ మీద విచారణ అంటూ రోజుకొక కట్టుకథ అల్లుతూ CIT SIT Chandrababu Naidu investigation team ఆధ్వర్యంలో, ఎల్లో మీడియా ఆధ్వర్యంలో రోజుకొక బేతాళ కథలను ఎలా అల్లుతున్నారో, దానిలో నిన్న వైఎస్ అనిల్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఇల్లు ఆఫీసుల్లో సోదాలని చెప్పి ఒక ఆర్టికల్ వేసి, దాంట్లో అందులో రెండు కంపెనీల్లో జగన్ సతీమణి భారత్ రెడ్డి 2020 జూలై 30 వరకు డైరెక్టర్గా ఉన్నారు. మద్యం ముడుపుల సొమ్మును విదేశాలకు తరలించేందుకు ఈ కంపెనీల్ని వాడుకున్నారని అనుమానిస్తున్న సిట్ అధికారులు మరిన్ని ఆధారాలు సేకరించేందుకు ఈ సోదాలు చేపట్టారు. 2020లో డైరెక్టర్గా వైదొలిగిన భారతి Shiloh Industries Private Limited, 4S Impex Private Limited కంపెనీల్లో అనిల్ రెడ్డితో పాటు జగన్ సతీమణి వైఎస్ భారతిరెడ్డి కూడా డైరెక్టర్గా కొనసాగారు. వైకాపా అధికారంలో ఉన్నప్పుడే 2020 జూలై 30న భారతి ఆ రెండు సంస్థల నుంచి వైదొలిగారని చెప్పి నిన్న రాశారు. ఈరోజు ఈ కంపెనీల్లో డైరెక్టర్గా కొనసాగిన భారతిరెడ్డి మాజీ సీఎం జగన్ భార్య కాదు, ఆమె అనిల్ రెడ్డి తల్లి, జగన్ పెదనాన్న జార్జిరెడ్డి భార్య భారతిరెడ్డి అని తేల్చారు. నిన్న ఏ బ్రోకర్ గాడు తేల్చాడు, ఇవాళ ఏ బ్రోకర్ గాడు తేల్చాడు? నిన్న ఏ పత్రికా మాఫియా బ్రోకర్ గాడు తేల్చాడు, ఇవాళ ఏ బ్రోకర్ గాడు తేల్చాడు? మీ ఇష్టం అన్నట్టుగా రోజుకొకటి మీరు నిన్న తేల్చారు, ఇవాళ మళ్ళీ ఇది తేల్చారు. అంటే నిన్న భారతి గారు ఆల్రెడీ మీ మీద ఏదైతే లీగల్ నోటీసులు పంపించారు కాబట్టి పోసుకుంటూ ఈరోజు మళ్ళీ తేల్చారు. మీరు నడుపుతున్న పత్రిక కాదు, మీరు నడుపుతున్నది ఉగ్రవాదం, పత్రికా ఉగ్రవాదం. ఒక మాఫియా నడుపుతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వనాశనాన్ని కోరుకుంటా ఉన్నారు. మీలాంటి రెండు పత్రికలు ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తా ఉన్నాయి. మీరు పోతే, మీరంటే మీరు కాదు, మీ పత్రికలు పోతే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శాశ్వత శని వదిలిపోయి ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది. హైదరాబాదులో కూర్చొని నిరంతరం ఆంధ్రప్రదేశ్ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రజల మీద విషం చిమ్మటమే ఏకైక లక్ష్యంగా ఈ పత్రికా మాఫియా పనిచేస్తుంది అనేది క్లియర్.